వచ్చినాడు అతను.
సరే, వస్తా, అర్ధ గంటలో వస్తాను. చూడండి, కూర్చోండి. ఈ దోశ. ఆ పార లేదా? పార తీసుకో.
నీళ్ళు జగ్గు తీసుకో.
కాదు, ఇంకా రొంత ఉన్నిలే. మన్నేని, మన్నేని. ఆ పార తెస్తే, మన్ను ఎత్తే పూర్తిగా.
ఫ్లెక్సీ పైకి.
ఓకే.
స్లోగన్స్ ఏమైనా చెప్దామా? పవన్ కళ్యాణ్ ఆశయం కోసం ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా చెట్లు నాటడానికి మొత్తం స్కూల్లో ప్రతి ఒక్కరూ చెట్లు నాటుతున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ చేసి మన రాష్ట్రాన్ని పచ్చదనంగా, ప్రతి ఒక్కరికి ఆరోగ్యకరంగా ఉండే చెట్లు ఖచ్చితంగా నాటి అందరూ ఆరోగ్యంగా ఉండేదానికి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ చేయవలసిందిగా రాష్ట్ర ప్రజలందరినీ జనసేన తరపున కోరుకుంటున్నాం. జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
జై పవన్ కళ్యాణ్!
జై పవన్ కళ్యాణ్!
మా మనీ అన్న వచ్చినారు, ఆ రోజు వచ్చినప్పుడు ఫోన్ చేసిండా, వచ్చినాం నా. జై జనసేన! జై జనసేన! జై పవన్ కళ్యాణ్! జై జనసేన! జై పవన్ కళ్యాణ్!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై హింద్!
ఓకే. స్పాట్ అంతే. తీసేయాల.
కింద కేక్ కూడా కొంచెం వెనక్కి పెట్టు.
పో, నువ్వు పో.
బన్నీ, కేక్‌తో సాది, కేక్, కేక్, కింద కేక్.
నువ్వు బన్నీ.
Happy birthday Chota power star.
ఇది తమాషా అయిపోయింది. దానికేం ఫుడ్ దండిగా మంది, దానికేం కాదురా.
అరే హ్యాపీ బర్త్డే.
నెలంతా తినలే నేను, తినలేదు కదా నెలంతా తినలే.
అంతా ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ చూడండి అంతా. కెమెరా, వీడియో కెమెరా కల్లా చూడండి, ఫోన్ రెడీ, కెమెరా చూడండి.
పక్కన నేను అక్కడ చూడు,
ఉండమ్మా, పక్కన అమ్మా.
ఇక్కడ చూడు, ఫోటో
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడండి.
వెళ్ళిపో వెళ్ళిపో,
ఇక్కడ చూడాలా మీరు, ఇక్కడ చూడాలా, ఈ పక్క తిరగండి.
అమ్మ వచ్చేయమ్మా.
పక్క తిరగండి, ఈ పక్క తిరగండి, ఆ పక్క చూడండి.
ఆ ఫోటో కల్లా చూడండి, ఫోటో కల్లా.
ఫోటో కల్లా చూసుకోండి.
వచ్చేయ్.
అట్లా
తీసుకోండి, వెళ్ళిపో. ఏ ఊరిని అందరూ కలిసి
అట్లా ఫోటో కల్లా చూడండి.
ఫోటో కల్లా చూడాలా? నువ్వు కూడా
తీసుకో, తీసుకో, తీసుకో. ఫోటో కల్లా చూడు.
మీరు పక్కన రండి. మీ పక్క ఇక్కడ రండి, ఇక్కడ రండి. మీకు ఇస్తారా, మీకు ఇస్తారా?
ఓకే.
ఇద్దో. మీరు భగవాన్
సైడ్ రండి అన్న, అడ్డం ఉన్నారు ఆడ.
అంత పాండి. ఇద్దో. బా.
పెద్దమ్మ ఇట్లా ఎన్నికిరా. కాదు, ఇట్లా ఎన్నికిరా, అందరూ వస్తారు, ఎన్నికిరా.
పోమ్మా, తీసుకో.
రమణ.
ఏంది రెండు చేతులు వేసావా? రెండు చేతులు ఎలా? తీసేయి.
వచ్చిన సోదరులు అక్కగారికి అందరికీ నమస్కారం చేస్తూ, ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈ గవర్నమెంట్ స్కూల్లో L3 కాలనీలో ధర్మవరం సత్యసాయి జిల్లా ధర్మవరంలో మేము చెట్లు నాటే ప్రోగ్రాము మొదలుపెట్టాము. ఇక్కడ పచ్చదనం కోసము చెట్లు నాటి అభివృద్ధి చేయడానికి మేము కృషి చేస్తున్నాము. ఇలాగే ఇక్కడ ప్రతి ఒక్కరు సహకరించి ఎంతో చెట్లని అభివృద్ధి పరచాలని మేము కోరుకుంటున్నాం.
జై పవన్ కళ్యాణ్,
జై
జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్, జై జనసేన,
జై జనసేన,
జై జనసేన.
అందరికీ నమస్కారం. సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం ఇది 28వ వార్డు L3లో ఈ ఉన్నత పాఠశాలలో ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అరిగెల భాస్కరన్ గారి ఆధ్వర్యంలో చెట్లు నాటే కార్యక్రమానికి ప్రజలందరూ వచ్చారు. ఈ కార్యక్రమం కూడా ఇప్పుడే నిర్వహించినాము. విజయవంతంగా అందరూ పూర్తి చేసినాము పుట్టినరోజు సందర్భంగా. తర్వాత ఈరోజు గబ్బర్ సింగ్ రీ రిలీజు థియేటర్లో వరలక్ష్మి హాల్లో కలెక్షన్ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఆ సినిమా అంటేనే ఒక పవన్ కళ్యాణ్ అంటేనే సినిమా అంటేనే ఒక ట్రెండ్, ఒక పవర్. కాబట్టి ఆ సినిమా ఇప్పటికి కూడా ఫుల్ కలెక్షన్తో విపరీతంగా జనాలు, పిల్లలు, యూత్ ప్లస్ ఈ అభిమానులు, పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ విజయవంతం చేస్తున్నారు. గబ్బర్ సింగ్ అంటేనే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అంటేనే గబ్బర్ సింగ్. జై జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్,
జై జనసేన,
జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
రాజ్ ప్రకాష్.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా చెట్లు నాటడం జరిగింది. ఇక్కడ L3 కాలనీలో గవర్నమెంట్ స్కూల్లో పచ్చదనం కోరుకుంటూ చెట్లు నాటడం జరిగింది. అధినేత బర్త్డే సందర్భంగా చెట్లు నాటడం జరిగింది.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడ స్కూల్ ఆవరణంలో ధర్మవరంలో చెట్లు నాటడం జరిగింది. అలాగే నేను పవన్ కళ్యాణ్ అభిమానిగా ఈరోజు గబ్బర్ సింగ్ రీ రిలీజ్ ఎందుకు మేము ఫుల్ హ్యాపీగా ఉంటాం, చాలా హ్యాపీగా ఉంది. పిక్చరు ఎన్నిసార్లు చూడాలన్నా చూడాలనిపిస్తూనే ఉంటాయి పవన్ కళ్యాణ్ గారి చిత్రాలు. ఈ సందర్భంగా అభిమానులందరికీ నేను కంగ్రాట్స్ అండ్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎట్లా ఉంది
పిక్చర్ సూపర్ హిట్, చెప్పాల్సిన అవసరమే లేదు. పవన్ కళ్యాణ్ ఒక్క ఊరికే ఫేస్ చూడడానికైనా సరే మేము పిక్చర్కి ఖచ్చితంగా కంపల్సరీ వెళ్ళి తీరుతాం. ఆ ఎమోషనల్ ఆ స్పీడ్ వస్తుంది మా బాడీలో. ఆ తర్వాత ఆయన ఆశయాలు, ఆయన లక్ష్యాలు మా బాడీలో కూడా కొంచెం ఎంటర్ అవుతాయి. మేము కూడా నీతిగా పద్ధతిగా ఆయన మేము అభిమానంగా మేము కూడా కొంచెం మారిగా బుద్ధిగా ఉండాల్సిన ఏర్పడుతుంది మాలో ఆయన అభిమానిగా ఉండడం వలన. అందరికీ ఈ సందర్భంగా మీకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పండగకు చెట్లు నాటే కార్యక్రమం జరిగింది. పుట్టినరోజు శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ధర్మవరం సత్యసాయి జిల్లా కొట్లూరు అనాథాశ్రమంలో, వృద్ధ అనాథాశ్రమంలో మేము వారికి బ్రెడ్, పాలు, పండ్లు అన్నీ పంపిణీ చేయడం జరిగినది.
Happy birthday.
Happy birthday to Pawan Kalyan గారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా చెట్లు నాటాలని పిలిపించారు. ఆ పిలుపు మేరకు చెట్లు నాటడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనకి ఘనంగా పుట్టినరోజు వేడుకలు అరిగెల భాస్కర్ ఆధ్వర్యంలో జరుపుకున్నాము.
జై జనసేన.
అరిగెల భాస్కర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అని చెప్పు. అట్లా.
పవన్ కళ్యాణ్ ఆశయ మేరకు మన అరిగెల భాస్కర్ అన్న ఆధ్వర్యంలో ధర్మవరం స్కూల్లో మొత్తం అందరం కలిసి చెట్లు నాటుతున్నాము. రాష్ట్ర ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ఊరిలో, ప్రతి ఒక్క పట్టణంలో చేసి మన రాష్ట్రాన్ని పచ్చదనం చేయాల్సిందిగా అందరినీ, ప్రజలందరినీ కోరుకుంటున్నాం. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
పోయి తారక్కట్లు బకెట్లు.